కొలంబో సిటీలోకి ఎంటర్ అయిపోతున్నామండి. కింద చిన్న చిన్న తెల్ల తెల్ల మచ్చల్లా కనిపిస్తున్నాయి. వాటర్ ఫాల్స్ అవ్వచ్చు. సూర్యుడు చూడండి మబ్బులు వెనకాలకి వెళ్ళిపోయాడు. Wow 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 wow.
Cabin crew to landing stations.
అవన్నీ మబ్బులు నెమ్మదిగా విమానం ల్యాండ్ అయిపోవడం, కిందకి కాస్త కాస్త దిగడం మొదలవుతుందండి. చూసారా, ఇందాక దూరంగా ఉన్న మబ్బులు నా కిటికీలోకి నా చేతికి అందుతున్నాయి. నేను మబ్బుల్లో దిగిపోతున్నా. జెయింట్ వీల్ దిగుతున్న ఎక్స్పీరియన్స్. జెయింట్ వీల్ లైట్గా, ఏం భయం లేదండి, హ్యాపీ. చూసారా, పొగ మంచులాగా నెమ్మది నెమ్మదిగా లెవెల్స్ దించుకొని వస్తున్నారు పైలట్ గారు. గాల్లో తేలినట్టుంది. కాదు కాదు, మబ్బుల్లో తేలుతున్నా. అదిగో సూర్యుడు కొంచెం కిందకి దిగడం వల్ల మబ్బులు అడ్డం వచ్చి స్వామి కనిపించట్లా. అదిగో మొత్తం అంతా మబ్బుల్లోకి వచ్చేసాం. వాతావరణం మారిపోయి మబ్బులు అడ్డు రావడం వల్ల సూర్యుడే కనిపించట్లా. ఇటు చూసారా, విమానం రెక్క కూడా ఎక్కడో కనిపిస్తుంది లేలగా, అంత మబ్బుల్లో ఉన్నాం. మబ్బు కమ్మేసింది అంటారు చూసారా, సేమ్ అలాగే ఉంది. ఇప్పుడు లైట్గా కనిపిస్తుంది విమానం రెక్క. ఇప్పుడు కొంచెం బాగా కనిపిస్తుంది చూడండి. అదిగో న్యాచురల్ వాతావరణం రావడం వల్ల లైట్గా సూర్యుడు కూడా కనిపిస్తున్నాడు. అమ్మో, కింద సిటీ కూడా కనిపిస్తుందండి. Welcome to Colombo. వాళ్ళు చెప్పాలి కానీ మరి మనమే కదా వస్తున్నాం. నాకు నేనే చెప్పేసుకుంటున్నాను. అదిగో కింద కొలంబో సిటీ చూసారా, పచ్చ పచ్చగా, మధ్యలో లైట్ లైట్గా ఇళ్ళు.
నేను ఎంజాయ్ చేయడం మానేసి మీ అందరి కోసం వీడియో తీస్తున్నానండి. ఇటువంటి వీడియో ఎవరన్నా తీసారో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ రకమైన వీడియో తీసి పెట్టడం మాత్రం నాకు ఇది మొదటిసారి. చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో ఇప్పుడు ఇంకా బాగా కనిపిస్తుంది కదా, గ్రీనరీ బాగా కనిపిస్తుంది. నాకేంటో ఇది శ్రీలంక సింహంలా కనబడుతుందండి. సేమ్ మ్యాప్ మీద ఇలాగే ఉంటుంది కదా. సడన్గా నల్లగా వాతావరణం మారిపోయింది కొన్ని ఫ్యూ సెకండ్స్లోనే. చూసారా, మబ్బు, నల్లటి మబ్బు. రకరకాల టర్న్లు తీస్తుంటుంటే ఈ విమానం రెక్క అటు ఇటు ఊగుతుంది బాగా. గ్రీనరీ బాగా కనిపిస్తుందండి కింద. కొలంబో అంతా ఇటు సైడ్ బాగా గ్రీనరీ ఎక్కువ కావాలి. ఇది నేను ఫస్ట్ టైం రావడం. మానవుడు తన మేధస్సుతో కనిపెట్టిన అత్యద్భుతమైన విమానం. మబ్బుల కంటే పైకి తీసుకెళ్ళి మానవుల్ని సురక్షితంగా ఒక ప్రదేశం నుంచి దేశాలు దాటి వేరే దేశానికి తీసుకెళ్ళడం అంటే మామూలు విషయం కాదండి. ఇంతకంటే చెప్పడం రావట్లేదు నాకు, ఆనందం వల్లే. మామూలుగా అయితే కొంచెం కొంచెం నేర్చుకుని చెప్పేదాన్నేమో కదా, ఇది ఎప్పటికప్పుడు చెప్పడం వల్ల ఇది అద్భుతమేనండి. మానవుని సాంకేతికతకు నిదర్శనం, మానవ మేధస్సుకు నిదర్శనం. ఇదిగోనండి డౌన్కి వచ్చేసాం, డౌన్కి వచ్చేసాం, వచ్చేసాం, వచ్చేసాం. అదిగో రన్వే, ల్యాండింగ్ అయిపోయాం. రన్వే పైకి ల్యాండ్ అయిపోయాం. లైట్ హౌస్ కొలంబోలో ఉన్న వివిధ విమానాలు. బోయింగ్ అవడం వల్ల అసలు కుదుపులు అట్లాంటివి ఏమీ అసలు తెలియలేదు.
कृपया ध्यान दीजिए।
कोलंबो के बंदरनायक अंतर्राष्ट्रीय एयरपोर्ट पर आप सभी का स्वागत है।
సూర్యుల వారు లోపలికి వెళ్ళిపోయారు, వస్తున్నారు మళ్ళీ బయటికి. ఇప్పుడే
और स्थानीय निवेदन है कि सीट बेल्ट संकेत बंद फ्लाइंग इंडिया के साथ इस रिवर पॉइंट पर एकत्र करना ना भूलें।
నెమ్మదిగా నిదానంగా ఎయిర్పోర్ట్లోకి వచ్చేసామండి.
इस प्रोग्राम के साथ जुड़ने के लिए हमारी वेबसाइट airindia.com या आप लॉग इन करें और पेज और पुरस्कार।
చక్కగా నిదానంగా తీసుకెళ్తున్నారు పైలట్ గారు.
To announce early arrival in Colombo. Welcome to Bandaranaike International Airport. Assist you promptly after all the guests have deplained. Please don't
వర్షం కూడా పడుతుందండి, జస్ట్ స్టార్ట్ అయింది. ఇందాక నాకు అర్థమైంది కానీ ఇప్పుడు బాగా పడిపోతుంది. విమానం ఆగింది, వర్షం ఆగట్లా.